గాజా పట్టీ నివాసయోగ్యంగా లేదని పాలస్తీనియన్లు అంటున్నారు. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరి నెల దాటినా ఇప్పటికీ తమకు ఆహారం, నీరు, విద్యుత్ సరఫరా లేక అవస్థలు పడుతున్నామని చెబుతున్నారు. ప్రతికూల పరిస్థితుల కారణంగా మహిళలు, పిల్లల పట్ల వ్యవహరించే తీరు కూడా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
యుద్ధం మిగిల్చే గాయాలు, విషాదం ఎలా ఉంటుందో గాజా పట్టీని చూస్తే ఇట్టే అవగతమవుతుంది. గాజాపై 500 రోజుల పాటు విరుచుకుపడిన ఇజ్రాయిల్ ప్రస్తుతం కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం దాడులకు విరామమిచ్చింది. దీంతో శరణార్థులు తమ నివాసాలకు చేరుకున్నారు. ఇళ్లు మొత్తం శిథిలాలుగా మారడంతో ఉండటానికి చోటు లేక కన్నీరు మున్నీరు అవుతున్నారు. కాల్పుల విరమణ ఒప్పందం కుదిరి నెల దాటినా ఇప్పటికీ తమకు ఆహారం, నీరు అందడం లేదని వాపోతున్నారు. గాజాలో జీవించడానికి అనుకూల పరిస్థితులు లేవని చెబుతున్నారు. ప్రతికూల పరిస్థితుల కారణంగా మహిళలు, పిల్లల పట్ల వ్యవహరించే తీరు కూడా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
500 يوم من الحرب فيش حياة، معدومة، دمار، نزوح من منطقة لمنطقة، دمار شامل، لا مي لا كهرباء ولا غذاء ولا أكل ولا شرب ولا حاجة، كله ولا إشي، كله مدمر، ولا حاجة في غزة الساعة، غزة لا تصلح للحياة.
من 7 أكتوبر لحتى الآن ما شفناش أي طقوس حياة، انعدمت الحياة عندنا نهائي، لا كهرباء ولا مية. العاطفة بين أولادنا اختلفت، طقوس أولادنا اختلفت، أخلاقهم اختلفت. إحنا حتى كنا صرنا في بيوتنا صعبين مع أولادنا، مع حياتنا، مع نسواننا، مع كل شيء. يعني هذه كلها انعكست علينا وعلى حياتنا.
500 రోజుల యుద్ధంలో 4 నుంచి 5 సార్లు గాజాలోనే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్లాల్సి వచ్చిందని పాలస్తీనియన్లు అంటున్నారు. యుద్ధం ఇంతవరకు వస్తుందని తాము ఊహించలేదని చెబుతున్నారు. కనీస అవసరాలు తీర్చుకోలేక నరకయాతన అనుభవిస్తున్నామని వాపోతున్నారు. మానవతా సాయం వస్తున్నా అవి ఎటూ సరిపోవడం లేదన్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న కాల్పుల విరమణ ఒప్పందం మార్చి తొలివారంలో ముగియనుంది. ఆ తర్వాత మళ్లీ యుద్ధం మొదలైతే తమ పరిస్థితేంటని పాలస్తీనియన్లు ఆందోళన చెందుతున్నారు.
واليوم لنا 500 يوم، يعني زي ما انت شايف الحياة كيف، لا في مية لا في كهرب لا في مسكن، ما في ولا أي شيء.
2023 అక్టోబర్ 7వ తేదీన హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయిల్లోకి చొచ్చుకెళ్లి దాడులు చేశారు. 1200 మంది ఇజ్రాయిలీలను హతమార్చి 251 మందిని బందీలుగా చేసుకున్నారు. దీంతో ఇజ్రాయిల్ గాజా పట్టీపై సంవత్సరంకు పైగా విస్తృత దాడులు చేసింది. ఈ దాడుల్లో 48,200 మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. 2,45,000 ఇళ్లు, 92% పైగా రహదారులు పూర్తిగా ధ్వంసమయ్యాయి.